Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో తుగ్గలి మండలం బొందిమడుగుల గ్రామంలో మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ అమ్మ పేరుతో ఓ చెట్టు నాటుదాం అనే పిలుపును అందుకొని బొందిమడుగుల గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థుల సహకారంతో శివాలయం దగ్గర మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు తిరుమలేశ్వరి భారతమాతకి హారతిహారం కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా రాయలసీమ జనార్దన్ ప్రధానోపాధ్యాయురాలుకు తులసి మొక్కను అందించారు. తులసి మొక్క ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యపరంగా ఎంతో శ్రేష్టమైనదని, పవిత్రమైనదని, ప్రతి ఇంటిలో తులసి మొక్క పెంచుకోవడం ద్వారా కొంతవరకు దోమల నుండి కూడా రక్షణ పొందవచ్చని తెలిపారు.
చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, బొంది మడుగుల బడి పిల్లలు, బొంది మడుగుల బడి పిల్లలు, బొంది మడుగుల బడి పిల్లలు, బొంది మడుగుల బడి పిల్లలు. దాని చుట్టూ కొట్టున్నాను తలపై. ఎందుకు చెట్టు నాటితే ఏమొస్తుంది? ఏమొస్తుంది? ఇంకా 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 గాలి, ఆక్సిజన్, ఇంకా అన్నిటికంటే ముందు వాన వస్తుంది. ఏమొస్తుంది? చెట్లు ఎన్ని ఎక్కువ ఉంటే అంత వాన వస్తుంది. కాబట్టి మనకెందుకు వాన సక్రమంగా పడడం లేదంటే, మన ఊర్లో చేనగట్ల ఉంటాయి కదా, మన నాయనోళ్ళు, చిన్నాయనోళ్ళు, మామూలు అన్ని చెట్లు కొట్టేస్తున్నారు. వాన రమ్మంటే ఎట్లా వస్తుంది? కాబట్టి ఖచ్చితంగా మన చెట్లు నాటితేనే వాన వస్తుంది, ఆక్సిజన్ వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. సరేనా? అయితే ఇంకొకటి, ఈరోజు మనం చెట్లు నాటుతాం. ఓకే, మీకు అక్కడ ఇంకోటి ఓ చిన్న పార్క్ మాదిరి ఆలోచన చేస్తున్నాము. ఇంకా మంచి పూల చెట్లు అన్నీ కూడా ప్రస్తుతానికి ఈ చెట్లు నాటుదాం. మీరు రోజు బడికి వస్తారా? వచ్చేటప్పుడు ఏం చేస్తారు? స్నానం చేసి వస్తారు కదా. వారానికి ఒకసారి ఒక ఇద్దరా ముగ్గురా ఒక చెట్టుకు నీళ్ళు పోయాలి. బడికి వచ్చే ముందర వారానికి ఒకసారి పోయి నీళ్ళు పోసి ఎండాకాలం కూడా మర్చిపోకూడదు. సరేనా? ఆ చెట్లు బతికినా అనుకోండి, మీకు వచ్చే సంవత్సరం అందరూ ఒక మంచి గిఫ్ట్ ఇస్తాం, ఒక్కొక్కరికి ఒక గిఫ్ట్. గుర్తుపెట్టుకుని ఎవరెవరు వచ్చినారో కరెక్ట్ సంవత్సరానికి ఆగస్టు పదిహేను తారీఖున మీకు గిఫ్ట్ ఇస్తాం. మీ సార్ ఇచ్చేది కాదు, ఓకేనా? ఆ చెట్టు బతికించే బాధ్యత మీది, మీరే నిర్ణయించుకోండి. మన బిందెల మోసుకో అవసరం లేదు. వాటర్ బాటిల్ ఉంటాయి కదా, మీరు ముగ్గురు ముగ్గురు కలిసి ఒక చెట్టు, ఇరవై చెట్లు ముప్పై మంది అంటే ఒక్కొక్కరు రెండు రెండు బాటిల్ నీళ్ళు పోయాలి. సరేనా? ఇట్లా పోయి ఆడ చెట్టు తీసుకొని గుడి కాడికి వచ్చి చెట్టు నాటు. ఓకేనా?
స్లోగన్స్ ఏమిస్తారు?
స్లోగన్స్.
చెట్లను పెంచాలి, చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. చెట్లను పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. ఒకరు ఒకరు చెట్లను పెంచుదాం అంటారు. ఎవరు ఇంకా ముందు నిలబడండి, జెండా పట్టుకొని.
బాగా పెట్టారా?
చెట్లను పెంచుదాం.
చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం.
చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. మంది మడవల పడి పిల్లలు చెట్లను పెంచుదాం, చెట్లను పెంచుదాం.